మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. కలియుగపు దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి తిరుపతికి తిరుపతికి కొంతమంది భక్తులు పాదయాత్ర గుండా వెళ్తున్నారు. అసలు వీళ్ళు పాదయాత్రగా వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, ఆ థాట్ ఎలాగొచ్చింది, వీళ్ళు ఎన్ని రోజులు చేరుకుంటారు అనే విషయాలు అయితే మాత్రం మనతో మాట్లాడడానికి కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, తిరుపతికి మీ అందరూ పాదయాత్రగా వెళ్ళబోతున్నారు, ఎన్ని రోజులు పడుతుంది, అసలు వెళ్ళాలని థాట్ ఎలాగొచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారు, ఇదే ఫస్ట్ టైమా లేకపోతే గతంలో కూడా మీరు వెళ్ళారండి?
గతంలో వెళ్ళామండి. గతం పద్నాలుగు సంవత్సరాల నుండి వెళ్తున్నాం. ఇది పదిహేనో సంవత్సరం. అంటే తాటు అంటే పూర్వం ఇదివరకు నడుచుకొని వెళ్ళేవారు, ఇలాంటి కష్టాలు పడేవారు అనేటటువంటి థాట్ ఎప్పుడు వచ్చిందో, అయితే మనం కూడా ఎందుకు వెళ్ళలేమా అని ఆలోచన వచ్చి సర్లే ఒకసారి ప్రయత్నిద్దాం అనుకున్నాం. ఆ ప్రయత్నం ప్రయత్నం ఇది పదిహేనో సంవత్సరం అవుతుంది. అది మేము ప్రతి సంవత్సరం అన్నయ్య నేను వెళ్ళేవాళ్ళం.
ఎంతమంది వెళ్తున్నారండి?
అలాగలా ఒకరికొకరు కూడి ఇప్పుడు నలుగురు అయ్యామండి. నలుగురం కలిసి వెళ్తున్నాం.
అంటే మామూలుగా మనకు తిరుపతి కొండలు ఎక్కితేనే ఆ ఏడు ఏడు కొండలు మనం ఎక్కితే తర్వాత దేవుని చూసుకుంటే ఒక రకమైన మనకు అనుభూతి కలుగుతుంది. అలాంటిది మీరు ఇక్కడి నుంచి మీరు నడుచుకొని పాదయాత్రకి వెళ్తారు, అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి కొండ మెట్లు మెట్లెక్కి వెళ్తారు, అక్కడ దేవుని చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది,
అక్కడే చూడడం అని ఏం కాదు, కానీ ఇక్కడ నుండి మా వెనకాతలే ఉంటారు దేవుడు అనే నమ్మకంతో వెళ్తున్నాం అండి. అంతే, దేవుడు మాతోటే వస్తారు, అదే నమ్మకం.
అనుభూతి ఎలాగుంటుంది మీకు?
అనుభూతి అంటే అది వివరించలేనిది అనుభూతి. అనుభూతి అనుభూతిలాగే ఉంటుంది, ఎక్కువగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు మీకు జర్నీ పడుతుంది? అంటే పాదయాత్ర గుండా వెళ్తున్నారు కదా, తిరుపతి చేరుకోవడానికి దేవుడి దర్శనం అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది మీకు దర్శనం?
ఇరవై రోజులు పడుతుందండి. రోజుకి యావరేజ్గా ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు అనుకొని వెళ్తాం మేము. దారిలో ఎక్కడైనా ఇలాంటి గుళ్ళు ఏమన్నా ఉంటే ఆ గుళ్ళోని విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఉదయాన్నే బయలుదేరి మళ్ళీ బయలుదేరుతుంటాం. అలాగే.
సార్ మీరు చెప్పండి సార్, మీ అందరూ కలిసి వెళ్తున్నారు కదా, మీ అందరూ ఫ్రెండ్సా లేకపోతే కొలీగ్సా లేకపోతే ఆఫీస్ కొలీగ్సా లేకపోతే ఫ్రెండ్సా సార్?
పోలీస్ కాదండి, ఈయన మాకు బ్రదర్ అవుతారు, మా ఉదా మా కోడలు వాళ్ళ మాయ గారు అవుతారు. ఈయన ప్రొఫెసర్ గారు, ఈయన ఫస్ట్ టైం వస్తున్నారు. కొలీగ్స్ మాట కాదు కదా. సో మేము నాకంటే పంతొమ్మిది రెండు వేల రెండు వేల ఎనిమిదిలో నాకు సడన్గా దేవుడికి దండం పెట్టుకుంటే సడన్గా క్లిక్ అయ్యింది మాట మనసులో. అది మన దేవుడు ఇచ్చాడు తెలుగు వెంకటరాముడు, ఎందుకు వెళ్ళకూడదు అని నాకు సడన్గా అనిపించింది మాట. వెంటనే నేను బయలుదేరిపోయాను. బయలుదేరిపోయి ఫస్ట్ మాట ఒక్కనే వెళ్ళాను. చాలా ఇబ్బంది పడిపోయాను. ఈ కాళ్ళు పుల్లు పట్టి తెలియ సరిగా అవగాహన లేక వెళ్ళిపోయాను. దివాన్ చెరువు వరకు వెళ్ళాను. వెళ్ళి వెంటనే మళ్ళీ అక్కడి నుంచి కాళ్ళు పెట్టి దండం పెట్టేశాను. అక్కడి నుంచి తిరుపతి వెళ్ళిపోయాను మొదటిసారి. దండం పెట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. మళ్ళీ అక్కడి నుంచి పూర్తి చేయాలని ఆ దివానా చెరువు నుంచి ఆ మూడు నెలల్లో కాళ్ళు అన్నీ ఫుల్ అయిపోయి తగ్గిపోయి మళ్ళీ ఆ దివానా చెరువు నుంచి మళ్ళీ అక్కడి నుంచి మొదలెట్టి సద్గుణం చేశాను మొదటిసారి. అక్కడి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఆ దేవుడి కుప్పాల ఇటువంటి లేకుండా ఇంతవరకు నేను పదహారోది ఇది వాళ్ళది పదిహేడు అయిపోవాల్సింది, వెనక్కి వచ్చేసాను కదా, దానివల్ల అవ్వలేదు. అంటే ఆ సంకల్పం దేవుడు మన వెనకాతలే ఉంటుంటాడు. ఎందుకంటే నాకు ఒక్కసారి చెప్పాలంటే ఆ ఒంగోలు దాటిన తర్వాత నేషనల్ వెళ్ళిపోతుంటే రైట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపో వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే ఒక సడన్గా చాలా ఫాస్ట్గా వచ్చేసి గుద్దేశాడు. గుద్దేసి ఎక్కడ గుద్దాడు, ఇక్కడ గుద్దేశాడు, ఈ బ్యాగ్ మీద గుద్దాడు. గుద్దితే బ్యాగ్ ఇరిగిపోయింది, తిరిగిపోయింది. కానీ నాకేం అవ్వలేదు, అలాగే నిలబడ్డాను. ఏమైంది నాకు తెలియదు. వెనక్కి చూస్తే ఏం లేదు, ఇవన్నీ పడిపోయాయి. ఇప్పుడు మా బ్రదర్ వచ్చి ఏం బ్రదర్ అంటే ఏం లేదు, ఆయన చూస్తాను కనబడలేదు. మరి అంటే ఇదేంటంటే మన వెనకాతలు దేవుడు ఉంటాడు అన్నమాట. అదే నాకు నిదర్శనం బాగా. ఏదంటే ఈ సక్సెస్ఫుల్గా నిజంగా చెప్పుకుంటే దేవుడికి దండం పెట్టుకొని అలా అలా సర్వే జన సుఖినోభవంతు మేము పెట్టి వెళ్తూ ఉంటాం, కోరికలు లేకుండా. అదే ఇది ఈ పదహారు దేవుడికి దయ. నమో నారాయణ.
అంటే ఇరవై రెండు రోజులు ఇరవై రోజుల పైగా మీరు జర్నీ చేస్తున్నారు.
ఇరవై ఇరవై రోజులు ఇరవై రోజులు చేసి
దారిలో దారి పొడవునా కష్టాలు వస్తుంటాయి కా- మరి ఫుడ్ కా ఫుడ్కి సంబంధించి ఎన్నో సవాళ్ళు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా.
కొన్ని అడ్జస్ట్ అయిపోవాలండి, అడ్జస్ట్ అయిపోవాలండి.
మరి ఆ సవాళ్ళు ఫేస్ చేయడానికి మరి ఎలా మరి?
సవాలంటే ఒకప్పుడు మాకు ఫుడ్ దొరకపోయినా ఏదో శనగలు ఉంటాయి, ఏమైనా ఉంటాయి, చిన్న తినేసి తినేసి కానీ వెళ్ళిపోతాం అంతే. దాని గురించి ఫుడ్ దొరకలేదా ఏమన్నా ఆలోచన ఉండదు, వెళ్ళిపోవడమే. ఆ దేవుడిని చూసి ఏదోలాగా మాకు ప్రయాణం మాకు ఎటువంటి పరిస్థితి.
ప్రయాణం అయితే ఆగదు, ప్రయాణం అయితే ఆగదు.
తుఫాను మన తుఫాన్లు ఆగిపోయాం అక్కడ. ఎక్కడ మన చిలకలపేట దగ్గర తుఫాను సరిగ్గా ఆ మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఒక పెద్ద దేవాలయం ఉంటుంది, అయ్యప్ప స్వామి, చాలా పెద్దది, వెయ్యి మంది పడుతుంది, చాలా పెద్ద టెంపుల్.
చిలకలూరిపేట.
అందులో చూసి కుట్టేస్తుంది, ఇంక పడిపోతానికి లోపలికి వెళ్ళిపోయాం. ఆ రోజంతా అక్కడ ఉండిపోయాం. ఆ రోజున అన్ని చక్కగా భిక్షాన్ని పెట్టాను, నెక్స్ట్ డే నుంచి బయలుదేరిపోయాం. ఏంటంటే ఏదో మాకు ఇబ్బంది వచ్చినా మాకేం అవ్వదు. అది నాకు ఒక దృఢ సంకల్పం మాట అండి.
అంటే ఇక్కడి నుంచి మీరు పాదయాత్రగా చేసుకొని తిర- స్వామిని దర్శించుకుంటారు. దర్శించుకున్న తర్వాత మీకు అనుభూతి ఎలా ఉంటుంది?
మళ్ళీ ఇప్పుడే ఇప్పుడు వస్తుంది స్వామి అనిపిస్తుంటుంది అన్నమాట. మళ్ళీ ఇప్పుడు రావాలి స్వామి మాకు అనుభవం. అందుకే మాకు ఎటువంటి ఆకంలో వెళ్ళిపోతుంటాం, ఏ బాధ ఉండదు. ఏదో చిన్న చిన్న వస్తే బాధలు వస్తుంటాయి బస్, కానీ తట్టుకొని వెళ్ళిపోతాం. మాకు అదేం లేదు, ఆ వెండుకొండలో మమ్మల్ని రక్షిస్తుంటాం. ఓం నమో నారాయణ.
సార్ మీరు చెప్పండి సార్, మేము మీ ముగ్గురు కలిసి వెళ్ళబోతున్నారు, దారిలో కొంతమంది యాడ్ అవుతారు, అక్కడి నుంచి మీ అందరు కూడా వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు తిరుపతితో ఉండే ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదివినప్పుడు సెవెంటీ వన్లో మా టీచర్స్ తీసుకెళ్లారు Tirupati. Seventy one fifty five years అవుతుంది. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కనీసం వన్ టైం అయినా తిరుపతి వెళ్తాను. ఈ- ఈ సంవత్సరం ఇది నాలుగోసారి. జనవరిలో వెళ్ళాను, ఫిబ్రవరిలో వెళ్ళాను, జూలైలో వెళ్ళాను, ఇది ఫోర్త్ టైం. నాకు ఏంటంటే ఇది కొండ ఎక్కడం ఆరేడు సార్లు కింద మెట్లు ఎక్కి వెళ్ళాను. అంటే నాకు దేవుడు ఈసారి నడిచి రమ్మని నాకు ఆ ఆనందం ఇచ్చాడు కాబట్టి వెళ్తున్నాను. నాకు అంతా దేవుడి మీద నమ్మకం. ఆ?
ఎలా అనిపిస్తుంది మరి? అంటే ఎన్నాళ్ళు మీరు బస్సులో వెళ్ళడం, అక్కడి నుంచి తిరుపతి మెట్ల మీద గుండా వెళ్ళడం, బస్సు మీద వెళ్ళడం చేసేవారు, కానీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా నడుచుకుని వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
ఆ, మెట్లు ఆ, అంటే అదే అంతవరకు నాకు మొదటి తిరుపతి దర్శనానికే నాకు ఇచ్చారు. రెండోసారి మెట్లు ఎక్కడానికి దే- ఆ, దేవుడు అనుగ్రహం ఇచ్చాడు. ఇది మూడోసారి దేవుడు అనుగ్రహం వల్లే, వెంకటేశ్వర అనుగ్రహం వల్లే ఈ రోజు స్టార్ట్ అవుతానని నా నమ్మకం.
అంటే మొత్తం మీ అందరు కలిసి వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? చాలా హ్యాపీగా అనిపిస్తుందా మరి?
నాకు దీంట్లోని దీంట్లో మాకు గురువు ఈయన. ఎందుకంటే ఆయన పదిహేను సార్లు వెళ్ళారు, నేను ఇదే మొదటిసారి కాబట్టి ఆయన అంతా చూసుకుంటారు. నాకు అది పూర్తిగా ఆ, దేవుడి మీద నమ్మకం, గురువు మీద నమ్మకం అది. ఆ.
ఇంకోటండి, ఎప్పుడైనా సరే మీరు అనుకుంటారు చాలా ఈజీగా వెళ్ళిపోతాయి, చాలా కష్టాలు వస్తాయి, మధ్య మధ్య కాళ్ళ నొప్పులు వచ్చాయి, కూర్చుని పోతాను. నేను కూర్చోపోతే మా బ్రదర్ ఏం చేసి కొట్టలు కట్టేస్తాడు, మెడికల్ కట్టేసి అలా ఒక పది నిమిషాలు కూర్చొని మళ్ళీ వాళ్ళు గోవిందాన్ని బయలుదేరుతాం. అంత ఈజీ కాదండి. నాటకంటే వెళ్ళిపో మామూలు సింపుల్గా వెళ్ళిపోవడం కాదు. కష్టాలు పడతాం, చెప్పుకోం, పడతాం, పడితే నొప్పులు వస్తాయి, నొప్పులు వస్తాయి, కూర్చుంటాం, మళ్ళీ బయలుదేరుతాం. అది అది దేవుడు అయితే అలాగే మొత్తం మీద యాత్ర కొనసాగుతూనే ఉంటుంది. ఓం నమో.
అంటే ఈ ఏజ్ లో అంత దూరం నడిచి వెళ్ళడం అంటే ఒక గొప్ప విషయం చెప్పాల్సింది.
అంటే దేవుడిదండి. నాకు ఇప్పుడు ఎనభై సంవత్సరాలండి, క్రాస్ అయిపోతే ఎనభై టూకి వస్తాను, ఎనభై రెండుకి వస్తున్నాను జనవరి. కానీ అదంతా దేవుడి కృప. నాకు ఎటువంటి ఏంటంటే నేను ఏంటంటే నడుస్తున్నప్పుడు కుర్రోళ్ళలాగా నడుస్తాను, నాకు అది ఎంత అనుభూతి, అది అంతే. ముసలోని అని నేను నాకు ఆ ప్రాధి రాదు, రానివ్వను మనసులకి. ఒక కుర్రోడుగా నేను నడుస్తున్నట్టు అనిపిస్తుంది అంతే. నమో నారాయణ.
సో ఇదే ఇక్కడ పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం నడక మార్గం గుండా అయితే విశాఖ జిల్లా అక్కయ్యపాలెం ప్రాంతం నుంచి అయితే తిరుపతి తిరుపతికి కొంతమంది భక్తులు అయితే పాదయాత్రగా వెళ్తున్నారు. ఇలా పాదయాత్రగా మేమైతే పదిహేను సార్లు అయితే వెళ్ళాం. ఇది పదహారు సారి. పదిసారి కూడా మేము ఇలా నడిచి వెళ్తున్నప్పుడు ఒక గొప్ప రకమైన గొప్ప అనుభూతి అయితే మేము అయితే పొందుతున్నాం. సో ప్రతి సంవత్సరం దేవుడు కరుణిస్తే మేమైతే మాత్రం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పాదయాత్ర చేసుకుంటూ కూడా తిరుపతికి చేరుకుంటామని అయితే మాత్రం ఇక్కడ ఉన్న కొంతమంది భక్తులు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.